ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. మొదటిగా మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. ఈరోజు దేవుని వాక్యము: ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. ప్రియ సహోదరి సహోదరుడా, ఏడ్పుతో కూడిన చేదైన రాత్రి సంతోషకరమైన ఉదయంగా మారిపోయింది. అత్యంత దుఃఖం లేకుండా అత్యంత సంతోషం కలుగదు. ఈ ఈస్టర్ ఉదయాన ఎంత ఆనందం, ఎన్ని విజయోత్సవ కేకలు! అది యుగాలు దాటి ఈ గడియలో మన హృదయాలను తాకుతుంది. ఆయన పునరుద్ధాన విజయంలో మనం విజయోత్సవం జరుపుకుంటాం. సాతాను ఎప్పటికీ ఓడిపోయిన శత్రువే. తాను మరలా తిరిగి లేస్తానని ప్రభువు చెప్పాడు. కానీ భక్తిభావంతో ఆయనను వెంబడించేవారు ఆయన సమాధి వద్దకు వచ్చారు. ఆ సమాధిలో ఆయన లేకపోవడం చూసి వారు ఏడుస్తున్నారు. యేసయ్య మూడవ దినాన్న మరణాన్ని గెలిచి తిరిగి లేస్తానని చెప్పిన మాటలు మాత్రం మరచిపోయారు. మన చుట్టూ చీకటి ఉన్నప్పుడు, అననుకూల పరిస్థితుల గుండా వెళుతున్నప్పుడు దేవుని మాటలు, ఆయన మన జీవితాలలో చేసిన ఆశ్చర్య కార్యాలు ఎంతో తేలికగా మరచిపోతాం కదా. ఆ సమయములో మన తండ్రి హస్తాన్ని గాని ఆయన సన్నిధిని గాని చూడలేకపోతాం. కటిక చీకటిలో, చీకటి రాత్రిలో వెలుగుజాడ లేనప్పుడు అప్పుడే కదా మన విశ్వాసం వెలగాల్సింది. సజీవుడు, ప్రేమామయుడు, జయశాలి అయిన రక్షకుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. ఏ పరిస్థితి మనకెదురైనా ఆయన మనకిచ్చిన వాగ్దానాలను విడిచిపెట్టడు, మనల్ని మరచిపోడు. కనుక పునరుద్ధానుడైన యేసు ప్రభువునందు విశ్వాసముంచి ప్రార్థిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మీకు నిండు కృతజ్ఞతలు. నీ ప్రియ కుమారుణ్ణి ఈ భూమిపైకి పంపించి మానవాళి పాపాల నిమిత్తము మీరు బలియాగంగా సిలువకు అప్పగించారు. ఆ ప్రభువు తాను చెప్పినట్టే ఈ శుభదినాన తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు. ఆయన యందు విశ్వాసముంచే ప్రతి ఒక్కరికి నిత్య జీవం ఇస్తానని చెప్పినట్లుగానే అయ్యా, మేమందరము నాయన ఇక మీదట పరిశుద్ధంగా నీ ప్రియ కుమారుణ్ణి వెంబడించి గొప్ప మాదిరిని మేము కనపరచులాగున మాకును సహాయమును అనుగ్రహింప చేయుమని, జయ జీవితాలు మా అందరికీ దయచేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.